వందనాలండి. ఈరోజు March 1. రూతుని గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. రూతు 2:2లో మోయాబీయురాలైన రూతు, నీ సెలవైన ఎడల నేను పొలంలోనికి పోయి ఎవని కటాక్షం పొందగలనో వాని వెనుక పరిగె ఏరుకొందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను. వారిరువురు బెత్లెహేంకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలంతా వారి పట్ల జాలి కలిగి చక్కగా మాట్లాడారు. రూతు తన అత్త పట్ల చూపిస్తున్న ప్రేమ ఆదరణ బట్టి ప్రశంసించారు. కానీ ఎవరూ వారికి తమ ఇళ్లలో ఉండే సౌకర్యము కలిగించలేదు. అందుకే రూతు తమ పోషణార్థము పరిగె ఏరుకొనటానికి అనుమతినిమ్మని అత్తను అడిగింది. గోధుమలు యవలు కోసే కాలం వచ్చినప్పుడు కోత కొరకు పనివారిని పెట్టుకునేవారు. వారు కాడలు కోసి కట్టలు కట్టేవారు. ఇజ్రాయేళ్ల చట్ట ప్రకారం పొలంలోని మూలలు కోయకుండా వదిలిపెట్టాలి. దాంతోపాటు కోసినప్పుడు క్రింద పడినవి కూడా ఏరకూడదు. ఇవన్నీ పేదవారికి విధవరాండ్రకు వదిలిపెట్టాలి. వారు వచ్చి ఏరుకొని ధాన్యం తయారు చేసుకుంటారు. ఈ చట్టం ద్వారా ప్రజలెవరూ ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో ఇజ్రాయేలీలు పెట్టుకున్నారు. తాను విధవరాలు కాబట్టి వారిని పోషించే వారెవరు లేనందున తనకు అత్తకు ఆహారం సంపాదించుకోవాల్సి ఉంది కాబట్టి రూతు పొలానికి వెళ్ళింది. ఎవలు కోయే కాలం అప్పుడే మొదలైనందున కోయివారు వెనక పరిగె ఏరుకునేందుకు రూతు వెళ్ళింది. అదృష్టవశాత్తు ఆమె బోయజు పొలం ఎన్నుకుంది. తన అత్తను వీడిపోటకు ఇష్టపడలేదు రూతు అని విని ఉన్న బోయజు ఆమెను చూడగానే ఇష్టపడ్డాడు. తన పనివారితో ఆమె కొరకు ఎక్కువ పనులు విడిచిపెట్టమని చెప్పడమే కాకుండా తన దగ్గరున్న యవ్వనస్తులు ఎవరూ ఆమె జోలికి పోవద్దు అని ఆంక్ష పెట్టాడు. సాయంత్రము ధాన్యంతో ఇంటికి తిరిగి వచ్చిన రూతును చూసి సంగతులన్నీ తెలుసుకుంది అత్త. నయోమి బోయజు కేవలం పొరుగువాడే కాకుండా తమకు దగ్గర బంధువు అని చెప్పింది. రూతు 2:20లో కనపడుతుంది. రూతు దేవుని నిత్య ప్రణాళికలో ఉన్నందున ప్రతిదీ ఆయన చిత్త ప్రకారమే జరిగింది. నయోమి అడుగుజాడల్లో నడుచుకుంటూ తన దేశాన్ని, ఇంటి వారిని, దేవుళ్లను వదిలేసి నిజదేవుణ్ణి అనుసరించుటకై వచ్చిన రూతును దేవుడు బహుగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మనకు దేవుని కృప ఉంటే తోటివారి కృప కూడా పొందుకుంటాం. రూతు జీవితంలో అద్భుతమైన లక్షణాలు కలిగి ఉంది. ఆమె కష్టించి పనిచేసేది, విశ్వాస్యత కలిగి ఉంది, ప్రేమ, దయ, ధైర్యము కలిగి ఉంది. ఈ లక్షణాలు ఆమెకు చాలా మంచి పేరు తెచ్చాయి. అయితే ఆ లక్షణాలన్నీ ప్రతి కోణంలో చూపించింది, కేవలం ఒక్కసారి కాదు. ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఆమె లక్షణాలు మారలేదు. మనకు కూడా సంఘాలలో కానీ సమాజంలో కానీ పరపతి పెరగాలి అంటే మనల్ని చూసేవారి ద్వారానే జరుగుతుంది. మనలను పనిలో, ఇంట్లో, పట్టణంలో, చర్చిలో అందరూ గమనిస్తూ ఉంటారు.
రూతులో మనం చూసే లక్షణాలు మంచి వ్యక్తులు చేసే కార్యాలలో కనపడతాయి. బోయజు ఇద్దరు విధవరాండ్రకు భోజనం పెట్టాడు. నయోమిలో చెడు ఉన్నా కూడా, చేదు ఉన్నా కూడా దేవుని పట్ల విశ్వాసము సజీవంగానే ఉంది. నయోమి బెత్లెహేముకు తిరిగి వచ్చినప్పుడు నన్ను మారా అని పిలవండి, నయోమి కాదు, నా జీవితం అంతా చేదు అట్లా అనింది కదా. కానీ ఇప్పుడు ఆమె జీవితం మారిపోబోతా ఉంది. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, రూతు లాంటి లక్షణాలు మాకందరికీ కలుగు చేయమని, మీ పట్ల విశ్వాసంతో అన్నీ వదిలి మిమ్మల్ని హత్తుకునేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.